నవ్వు. చెవులు పెట్టలేదు. సిరిసిల్కమ్మ, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? తోటకెళ్ళి ఏం చేసినావు? ఆ? పండు తెచ్చుకున్నావా? పండు తెచ్చుకున్నావా ఏంటి? ఏం చేసినావు పండుని? ఆ? గుడ్లో పెట్టేసినావా? పెట్టేసి ఏం చేసినావు చిలకమ్మ? గుడ్లు మంచి మింగేసినావు ఏంటి? ఏ చూపి, ఏం మింగేసినావు? ఏడు మింగేసినావు? ఆ? చిలకమ్మ, చిట్టి చిలకమ్మ, ఏం చేస్తున్నావు పాప? మూతేంది పాప అట్టేసినావు? చిలకమ్మ, ఆ చిట్టి చిలకమ్మ, తోటకెళ్ళవేటి? చెప్పు ఏంటి? ఆలకిస్తున్నావా? ఆలకిస్తున్నావా నాన్నమ్మ చెప్పేది? ఓ చిలకమ్మ, చిట్టి చిలకమ్మ, తోటకెళ్ళవేటి? పండు తెచ్చుకుని ఏడ పెట్టుకున్నావు ఏంటి? మొక్కలు పెట్టుకున్నావా? తినేసినావా? అయ్యయ్యయ్యయ్య. ఏయ్ చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గుడ్లో పెట్టావా? గుటుక్కుమన్నావా? చిట్టి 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 చిలకమ్మ, అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గుడ్లో పెట్టావా? గుటుక్కుమన్నావా? అన్నావా? అబ్బా. ఏయ్. రేన్ష్ బేబీ, బుజ్జి మేక బుజ్జి మేక ఏడకెళ్తివి? రాజుగారి తోటలోన మేతకెళ్తిని. రాజుగారి తోటలోన ఏమి చూస్తివి? రాణిగారి పూల చెట్ల సొగసు చూస్తిని. పూల చెట్ల సొగసు చూసి ఊరుకుంటివా? పూల చెట్ల సొగసు చూసి మెయ్యబోతిని. మెయ్యబోతే రాజభటులు ఊరుకుండిరా? రాజభటులు తరిమి వస్తే పారిపోతిని, పారిపోతిని. మేక బుజ్జి మేక ఏడికెళ్తివి? రాజుగారి తోటలోన మేతకెళ్తిని. రాజుగారి తోటలోన ఏమి చూస్తివి? రాణిగారి పూల చెట్ల సొగసు చూస్తిని. పూల చెట్ల సొగసు చూసి ఊరుకుంటివా? పూల చెట్ల సొగసు చూసి మెయ్యబోతిని. రాజభటులు తరిమి వస్తే పారిపోతిని, పారిపోతిని, పారిపోతిని. బుజ్జమా, రేన్షి. బుజ్జి మేక బుజ్జి మేక ఏడికెళ్తివి? రాజుగారి తోటలోన మేతకెళ్తిని. రాజుగారి తోటలోన ఏమి చూస్తివి? రాణిగారి పూల చెట్ల సొగసు చూస్తిని. పూల చెట్ల సొగసు చూసి ఊరుకుంటివా? పూల చెట్ల సొగసు చూసి మెయ్యబోతిని. రాజభటులు తరిమి వస్తే పారిపోతిని, పారిపోతిని, పారిపోతిని. మా గుర్రమమ్మ గుర్రము, మా ఊరొచ్చింది గుర్రము, చూపిస్తున్నావా? ఆ? గుర్రమమ్మ గుర్రము, మా ఊరొచ్చింది గుర్రము, టకటక వెళ్ళింది గుర్రము, మంచి నీళ్ళు అడిగింది గుర్రము, బుజ్జమ్మ ఎక్కమనింది గుర్రము. చిట్టలి, గుర్రమమ్మ నువ్వు చెప్పు, గుర్రమమ్మ చెప్పు, నువ్వు చెప్పు. గుర్రమా, ఇదిగో గుర్రము. గుర్రం, గుర్రం, గుర్రం. బుజ్జమ్మ చెప్పు, చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు తల్లి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. Bye bye, bye bye. నువ్వు చెప్పు, టాటా చెప్పు ఒకసారి, చెప్పు, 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 చెప్పు. రా బుజ్జి తల్లి. Rocking chair, rocking chair.
రాకింగ్ చైర్ బాగుందా రేయాన్షి పాప? అబ్బా, నువ్వే ఊపుకుంటున్నావమ్మా, నువ్వే ఊపేసుకుంటున్నావమ్మా. అబ్బబ్బబ్బబ్బా, అబ్బబ్బా, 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 భలే ఊపుకుంటున్నావమ్మా బుజ్జి తల్లి. ఆ? చిట్టి తల్లి, చిట్టి తల్లి, చిట్టి తల్లి, చిట్టి తల్లి, చిట్టి తల్లి, పట్టుకోవాలి ఇట్లా. చిట్టి తల్లి, చిట్టి తల్లి, చిట్టి తల్లి, చిట్టి తల్లి,
కూల్ డ్రింక్ తీసుకో.
చిట్టి తల్లి. మా బుజ్జి తల్లి మొట్టమొదటగా తులసి మొక్కను ముట్టుకుంటుంది. తులసి మొక్క చూడు చిట్టి తల్లి, చిట్టి తల్లి, చిట్టి తల్లి. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం. తులసి చెట్టుకు ముట్టుకో తల్లి. రేయాన్షి బేబీ, రేయాన్షి బేబీ, తులసి చెట్టుకి దండం పెట్టుకో. రేయాన్షి బేబీ, రేయాన్షి బేబీ, చూడు తులసి చెట్టుని చూడమ్మా, చూడు, దండం పెట్టుకో, దండం పెట్టుకో. తులసి చెట్టు, తులసి చెట్టు. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం. తులసి మాత. రోజు దండం పెట్టుకోవాలి చిట్టి తల్లి. చుక్ చుక్ రైలు వస్తుంది, పక్కకు పక్కకు జరగండి, ఆగినంక ఎక్కండి, జోజో పాప ఏడవకు, లడ్డూ మిఠాయి తినిపిస్తా, చల్లని కాఫీ తాగిస్తా, 5 పైసలు ఇప్పిస్తా, హైదరాబాద్ చుట్టిస్తా. <laughs> చిట్టులా, ట్రైన్ ఎక్కుతారా? ట్రైన్ ఎక్కుతారా మీరు? ఎక్కుతారా? ఎక్కుతారా? చుక్ చుక్ రైలు వస్తుంది, పక్కకు పక్కకు జరగండి, ఆగినంక ఎక్కండి, జోజో పాప ఎడవద్దు, లడ్డూ మిఠాయి తినిపిస్తా, చల్లని కాఫీ తాగిస్తా, 5 పైసలు ఇప్పిస్తా, హైదరాబాద్ చుట్టిస్తా. చిటమ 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 చిటమ. Teddy bear, turn around. Teddy bear, teddy bear, touch the ground. Teddy bear, teddy bear, polish your shoes. Teddy bear, teddy bear, off to school. Teddy bear, teddy bear, turn around. Teddy bear, teddy bear, touch the ground. Teddy bear, teddy bear, polish your shoes. Teddy bear, teddy bear, off to school. Teddy bear, ఎక్కడ teddy bear? Teddy bear rhyme, teddy bear rhyme, teddy bear. Teddy bear ఎక్కడ ఎక్కడ? చెప్పు, నువ్వు చెప్పు, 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 చెప్పు. Teddy bear, ఇక్కడ టెడ్డి బేర్, ఇక్కడ టెడ్డి బేర్, ఇక్కడ టెడ్డి బేర్.
Teddy bear. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. అబ్బో, చెప్పు. టెడ్డీ బేర్. నువ్వు చెప్పమ్మా, ట్రై చేయి. ఇంగ్లీష్ టైం కూడా చెప్పాలి ఒకటి. అబ్బో, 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 అబ్బో. Teddy bear, teddy bear, teddy bear. అబ్బో, చెప్తున్నావా? ట్రై చేస్తున్నావా? ట్రై చేయి, ట్రై చేయి. చాలా, చాలా చిట్టల్లి. చాలు. Bye bye. Please like, share, subscribe అను. నువ్వు అను, నువ్వు అను, అను. Like, share, subscribe. చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, కోటి పూలు తేవే, బండి మీద రావే, బంతి పూలు తేవే, తేరు మీద రావే, తేనె పట్టు తేవే, పల్లకిలో రావే, పాలు పెరుగు తేవే, బండి మీద రావే, బంతి పూలు తేవే, అన్నింటినీ తేవే, మరి రేయాన్షి పాపకి అవే. ఎలా? ఎలా? అమ్మో, ఎలా రేయాన్షి పాప? రేయాన్షి పాప. ఎలా? ఎలా రేయాన్షి పాప? అబ్బో, అబ్బో. ఎలా రేయాన్షి పాపకి ఎలా? చెప్పు. ఎలా? చెప్పు, చెప్పు. ఓ చెప్పు. ఓ చెప్పు. ఓ చెప్పు. ఎవరు చందమామ? ఎవరు చందమామ?
सो जा मुन्ना सो जा, लाल पलंग में सो जा। सो जा मुन्ना सो जा, लाल पलंग में सो जा। ऊपर पंखा फिरता है, नीचे मुन्ना सोता है। सो जा मुन्ना सो जा, लाल पलंग में सो जा। పట్టుకో చిట్టి తల్లి, పట్టుకో, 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 పట్టుకో. సోజా మున్నా సోజా. చూడు ఎట్లుందో, పట్టుకో, ట్రై చేయి బుజ్జి తల్లి. చూడు, చూడు, చూడు. చూడు, చూడు, చూడు. స- ఎన్ని వేలు పెట్టుకుంటావు? ఎన్ని వేలు పెట్టుకుంటావు? ఆ? చాలులే ఇంకా. చిటమ్మ. చిటమ్మ, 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 చిటమ్మ. ఎక్కడ పోతుంది చిటమ్మ? చిటమ్మ డ్రెస్ ఏది? చిటమ్మ టోపీ ఏది? చిటమ్మ టోపీ ఏది? టోపీ ఏది చిటమ్మ? టోపీ ఏది? టోపీ ఏది? టోపీ ఏది? టోపీ ఏది?
బుజ్జమ్మా, చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి, పుట్టమన్ను తెచ్చి, బొమ్మరిల్లు కట్టి, అల్లవారింటికి చల్లకు పోతే, అల్లవారి కుక్క బౌ బౌ మన్నది, నా కాలి గజ్జెలు గల్ గల్ మన్నవి. నీ గజ్జెలు ఎక్కడ? ఇక్కడ. చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి, పుట్టమన్ను తెచ్చి, బొమ్మరిల్లు కట్టి, అల్లవారింటికి చల్లకు పోతే, అల్లవారి కుక్క బౌ బౌ మన్నది, నా కాలి గజ్జెలు గల్ గల్ మన్నవి. చిట్టమ్మ గజ్జెలు ఎక్కడున్నాయి? ఇక్కడున్నాయి. ఇదొక కాలు, ఇదొక కాలు. చిట్టమ్మ గజ్జెలు. హాయ్ చెప్పు చిట్టమ్మ. Hello, hi. My name is Reyanshi. I'm Reyanshi పాప.
Bujji పాప. Hot cross buns, hot cross buns, one a penny, two a penny, hot cross buns, hot cross buns, hot cross buns, one a penny, two a penny, hot cross buns. If you have no daughters, give them to your sons. One a penny, two a penny, hot cross buns, one a penny, two a penny, hot cross buns. Chitti, Reyanshi పాప, రేయంషి పాప, రేయంషి పాప, hot cross buns, చిట్టమ్మ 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 చిట్టమ్మ, hot cross buns, hot cross buns, one a penny, two a penny, hot cross buns. If you have no sisters, give them to your brothers. One a penny, two a penny, hot cross buns, one a penny, two a penny, hot cross buns, hot cross buns. Are you sleeping? Are you sleeping? Sister Sun, Sister Sun. Morning bells are ringing, morning bells are ringing. Ding dong bell, ding dong bell. Are you sleeping? Are you sleeping? Brother John, Brother John. Morning bells are ringing, morning bells are ringing. Ding dong bell, ding dong bell. Are you sleeping? Are you sleeping? Reyanshi, Reyanshi, Reyanshi. Nanamma is singing, Nani is singing, singing, singing. Ding dong bell, ding dong bell. Hey, Reyanshi! Hi, Reyanshi Papa. Bujulu, చిన్నములు, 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 చిన్నములు. Bye bye చెప్పు. అట్లా బాయ్ చెప్పాలి. Bye. Are you sleeping? Are you sleeping? Brother John, Brother John. Morning bells are ringing, morning bells are ringing. Ding dong bell, ding dong bell. Are you sleeping? Are you sleeping?
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? ఏంటి? నిర్ణయ్, నిర్ణయ్, నిర్ణయ్ పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? ఏంటి? నివాన్షి, నివాన్షి, నివాన్షి పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? హేమంత్, హేమంత్, హేమంత్ పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? గౌతమ్, గౌతమ్, గౌతమ్ పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? దిశిత, దిశిత, దిశిత పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? చైలు, చైలు, చైలు పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? సిద్ధిక్ష, సిద్ధిక్ష, సిద్ధిక్ష పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? ప్రశస్తి, ప్రశస్తి, ప్రశస్తి పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? అద్వైత్, అద్వైత్, అద్వైత్ పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? జైదీప్, జైదీప్, జైదీప్. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? వీక్ష, వీక్ష, వీక్ష పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? అద్విక, అద్విక, అద్విక పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? సింబా, సింబా, సింబా పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? ఏంటి? అమ్మమ్మలు, నానమ్మలు, ఫ్రెండ్స్, ఇంకా తాతయ్యలు, ఇంకా చిన్నమ్మలు. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? రేయాంశి పాప. పట్టుకో, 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 రేయాంశి పాప పట్టుకో. దొరికేసింది, దొరికేసింది, దొరికేసింది పాప. దొరికేసింది. హాయ్ పాపలు.
దాగుడు మూతల దండాకోర్, ఎక్కడ దొంగలు అక్కడే గప్చుప్ సాంబార్ బుడ్డి. ఏ పాపా. బుజ్జులు, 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 బుజ్జులు. చిటులు, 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 చిటులు. చిటమా, చిటమా. బాలచిన్, బాలచిన్, బాలచిన్. స్మైలీ. ఏమి, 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 ఏమి? హాయ్ రేయాన్షి పాపా. రేయాన్షి, రేయాన్షి. Yes, Nani. Eating sugar? No, Nani. Telling.